సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళి వీళ్ళిద్దరి కాంబినేషన్లో రాబోతున్న పాన్ ఇండియా మూవీ. ఈ మూవీకి సంబంధించిన అప్డేటు ఇంత, ఇంతే ఇంత. కానీ సోషల్ మీడియాలో జరుగుతున్న యుద్ధం ఇంత. ఈ ఇంత ఏంటంటే ఒక పోస్టర్, పోస్టర్లో ఒక లయన్, లయన్ వెనకాల మహేష్ బాబు గారి ఫోటో. ఈ ఫోటోకి ముందుగా రాజమౌళి గారు అటువైపు తిరిగి నించుని ఉంటాడు, ఇటువైపు తిరిగి ఓ పాస్పోర్ట్ చూపిస్తాడు. సినిమా కథకి మహేష్ బాబు క్యారెక్టర్కి ఈ పాస్పోర్ట్కి ఏమైనా సంబంధం ఉందేమో అని కొంతమంది వీడియోలు చేశారు. అసలు విషయం ఏంటనేది చిన్న రవ్వంత కూడా బయటికి రాలేదు. కాకపోతే ఈ సినిమాలో యాక్షన్ సీక్వెన్స్ని మహేష్ బాబు గారు ఎలా చేస్తారు, రాజమౌళి గారి సినిమాలో ఖచ్చితంగా ఈ చేజింగ్లు, యాక్షన్ సీక్వెన్సెస్, ఫైట్ సీన్స్ భారీ సెట్టింగ్స్తో ఉంటాయి. ఇంతవరకు మహేష్ బాబు గారు అయితే ఇలాంటివి చేయలేదు. యానిమల్స్ పోరాటాలు, పులి వచ్చింది పులితో పోరాటము, ఇవన్నీ త్రిపురాలో మనం చూసాం కదా. ఇప్పుడు మహేష్ బాబు గారు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమాలో కూడా అంతకు మించి ఉంటాయి. ఎందుకంటే Rajamouli step by step, step by step ప్రతి సినిమాకి ఆ ఎమోషన్ని పెంచుకుంటూ పోతాడు తప్ప తగ్గించడు. మొదటి సినిమా స్టూడెంట్ నెంబర్ 1 దగ్గర నుంచి వరుసగా స్టూడెంట్ నెంబర్ 1 దగ్గర నుంచి మొదలు పెడితే సింహాద్రి యాక్షన్ పెరిగింది, తర్వాత మర్యాద రామన్న, తర్వాత ఈగ, ఇలా కొత్త కొత్త ప్రయోగాలు చేసుకుంటూ యాక్షన్ సీక్వెన్సెస్, యాక్షన్ డ్రామా పెంచుకుంటూ పోతాడు తప్ప హీరోకి అనుకూలంగా ఉండేలాగా ఎప్పుడూ అడ్జస్ట్మెంట్ తీసుకోడు. మహేష్ బాబు గారికి ఇప్పుడు పెద్ద పెద్ద సవాళ్లు ఉన్నాయి. రాజమౌళి డైరెక్షన్లో మొత్తం కొత్తగా ఉంటుంది. ఒకటి రెండు టేకులకి రాజమౌళి ఓకే చేయడు. 30 టేకులు తీసుకున్న తర్వాత రెండోది ఓకే చేస్తాడు. అలా బిత్తిరి బిత్తిరిగా ఉంటుంది, ఆర్టిస్ట్కి పిచ్చలేస్తుంది. ఇవన్నీ ఆలోచించుకున్నాడో లేదో పక్కన పెడితే మహేష్ బాబు గారు మాత్రం ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అని ట్విట్టర్లో పెట్టేశాడు. యుద్ధం మొదలైంది. ఇది జరిగింది. మొత్తానికి రెండు ఆపోజిట్ ధృవాలు అనమాట. రాజమౌళి గారు చాలా లేటుగా సినిమా తీస్తారు, మహేష్ బాబు గారికేమో తొందరగా అయిపోతే బాగుంటుంది అనుకుంటాడు. కానీ మహేష్ బాబు గారి డెడికేషన్కి, రాజమౌళి గారి పట్టుదలకి పర్ఫెక్ట్గా అప్రాప్రియేట్గా ఉంటుంది ఈ సినిమా. ఇంకో 3 సంవత్సరాలు మనం వెయిట్ చేయాలి, చూద్దాం ఎలా ఉంటుంది, ఏం పేరు పెడతారు, మిగతా కాస్టింగ్ డీటెయిల్స్ అవన్నీ అప్డేట్ చేస్తాను. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే గుద్దండి సబ్స్క్రైబ్. Thank you.